ఇద్దరు పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పిండ్రు. ప్రతిపక్షంలో ఉంటే గానీ గుర్తు రాలేదు ప్రజలు అనడానికి. ఇంకో ఇరవై ఏళ్ళు మీరు ప్రతిపక్షంలో కూర్చోవాలని ప్రజలు తదాస్తు దేవతల్లాగా దీవించాలని కోరుకుంటున్నా. పాపం ప్రజల్లోకి వెళ్ళిందంట కవితక్క. ప్రజల్లోకి వెళ్తే ఆమె పెన్షన్ల గురించి అడుగుతున్నారంట, రేషన్ కార్డుల గురించి అడుగుతున్నారంట. రేషన్ కార్డుల గురించి సుద్దులు మీరే చెప్పాలమ్మా. పదేళ్ల నుంచి ఒక్క కొత్త రేషన్ కార్డు ఇయ్యలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కొత్త రేషన్ కార్డుల అమలు పరుస్తాము, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు అని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇరవై రోజులలో కొత్త రేషన్ కార్డుల పథకాన్ని అమలు పరుస్తూ ఉంటే ఇప్పుడు వచ్చి ఏమైంది, జాప్యం చేస్తున్నారా అని అడుగుతుంది. జాప్యం అంటే ఇరవై రోజులకు జాప్యం అంటే పదేళ్లకి ఏమనాలో నాకు తెలియదు కానీ అందుకే మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు, తదాస్తు దేవతలు ఉన్నారు. మీరు చేసినటువంటి పనులకు మీరు ఆనే కూర్చోవాలి. రెండు శాతం ఓటు కాదు, నలభై తొమ్మిది వచ్చినాడు ప్రతిపక్షంలో, యాభై ఒకటి వచ్చినాడు ప్రభుత్వంలో కూర్చుంటారని అందరికీ తెలిసినటువంటి విషయమే. కవితమ్మ ఇప్పుడన్నా ప్రజల మధ్యలో ఓ నీ కవితమ్మ సెస్ వసూలు చేసుడు బంద్ చేసి ప్రతిపక్షాల దగ్గర ఉన్నటువంటి సమస్యల్ని అడిగి తెలుసుకో, మా దృష్టికి తీసుకొనిరా, మా ప్రభుత్వము అధికారుల దృష్టికి తీసుకొనిరా. ఇలానే ఇలానే పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిరగండి, ప్రజల మధ్యలో తిరగండి. మీ నాయన ఫామ్ హౌస్ లా, నువ్వు బుర్జు ఖలీఫాలా, మీ అన్న ఇంకో ఫామ్ హౌస్ లా, లేకపోతే అమెరికాలో ఉండడం కాదు. మీరు ఒక్కొక్క ఫామ్ హౌస్ లో నుంచి బయటికి వచ్చి ఒక్కొక్క గ్రామాన్ని తిరగండి. మీరు గతంలో పదేళ్ళు ఏమేమి నష్టపరిచిండ్రో ప్రజలు మీకు వివరంగా చెప్తూ ఉంటారు, దాన్ని వినండి. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మా నాయకులు అందరూ కూడా రెడీగా ఉన్నారు వినడానికి, సమస్యల్ని పరిష్కరించడానికి. మీ మీ అన్న మీ బావ ఇద్దరు మాట్లాడింది విన్నావు కదా, సమయం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీ నాయన మీ అన్న మీ బావ ఎన్నడూ కూడా ప్రతిపక్షాన్ని మాట్లాడనీయలేదు. ఇష్టం వచ్చినట్లు బిల్లులు శాంక్షన్ చేసుకున్నారు, బిల్లులు పెట్టుకున్నారు, జీవోలు పాస్ చేసుకున్నారు అసెంబ్లీలో. ఇది కాదు కాంగ్రెస్ చేసేది. అన్ని సమస్యలు ఉండేది, అన్ని సమస్యలకు పరిష్కారం చేస్తుంది. ఇరవై రోజులే అయింది. మీ నాయనేమో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు అప్పుడే పుట్టిన పిల్ల, అప్పుడే పురుడు పోసుకున్న బిడ్డ అన్నాడు. ఇరవై రోజులకే ఇదేందో జాప్యం అంట. ఎవరు చెప్పినమ్మా మీరు ఒకటో తారీఖు పెన్షన్ నాలుగు వేలు వేసింటారా? పోను రెండు వేలు అన్నా వేసిండ్రా? వేయలేదు. ఆ రెండు వేల తర్వాత ఒకటో వచ్చేది ఒకటో తారీఖు, అప్పుడు మేము వేస్తామో ఏమో ఒకటో తారీఖు అయినప్పుడు కదా నువ్వు ప్రశ్నించాలి. అప్పుడే జాప్యం అంటే ఎట్లా? మేమేమన్నా కొత్త రేషన్ కార్డులకు మళ్ళీ పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకోమని ఎక్కడన్నా మేము చెప్పినట్లు నీకు కనబడిందా? ఏరేస్తాము, ఏవైతే తప్పులు తడకాలు ఉన్నాయో, ఏవైతే అర్హులు లేరో వాళ్ళ ఏరేస్తాం అంతేగాని అండి ఉన్నాయి తీసేస్తాము, కొత్త అప్లికేషన్లు పెట్టుకోమని ఎవరికి చెప్పలేదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం మీరు తీసుకున్న అప్లికేషన్లు క్యాన్సిల్ చేసి ఇందిరమ్మ ఇళ్ల కోసం పెట్టిస్తున్నాం అంతే తప్పించి మీరు అనని మాటని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకండి. ప్రజల్ని మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని ప్రజలకు తెలుసు. ప్రజల దగ్గర మీరు పోయి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి మైండ్ డైవర్షన్ చేయకండి. కాస్త రెండు మూడు రోజులు ఓపిక పట్టమ్మా, అన్నీ అయిపోతాయి. అయిపోయినాక నీకు మాట్లాడనీకి ఏముండదు. ఇంకా కొత్త సమస్యల్ని చెప్పు, మీ కాళేశ్వరం సమస్యలు చెప్పు, లేకపోతే భూ ధరణిలో చేసినటువంటి సమస్యల్ని చెప్పు, అవి కూడా మేము క్లియర్ చేయడానికి రెడీ ఉన్నాం. అధికారులకు శాసించడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఒక కమిటీ వేసుకుని మీరు చేసినటువంటి అవినీతి మీద విచారణ చేయడానికి రెడీగా ఉన్నారు. కమిటీ మీద మాట్లాడదాం, చర్చలో కూర్చుందాం, పదా ప్రజల గురించి మేమున్నాం, పట్టించుకుంటాం. ఓన్లీ వివరాలు చెప్పండి, మేము చేయాల్సిన అన్ని చేస్తుంటాం. ఇరవై మూడు ల్యాండ్ క్రూజర్స్ తీసుకున్నాడంట, మరి మీ మూడు మూడు కోట్ల దాచిపెట్టిండంట విజయవాడలో. అవన్నీ అడగవా ఎందుకు దాచిపెట్టిండు? ఇవన్నీ ఎడికేలు వచ్చినాయి? ముఖ్యమంత్రి జీతం ఎంత? ల్యాండ్ క్రూజర్స్ విలువ ఎంత? ఇవన్నీ ఎందుకు దాచిపెట్టిండు? ఎవరు సొమ్మని దాచిపెట్టిండు? మంది సొమ్ము మంగళవారం అని తీసుకొని పోయి విజయవాడలో దాచిపెట్టిండా? ఏడుకోసమని? ఎక్కడివి ఇవన్నీ పైసలు అని అడగ అడగాలి కదా. ఇది కూడా అడుగు. నువ్వు ప్రశ్నించేటప్పుడు అందరినీ ప్రశ్నించాలి. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మీ నాయకుల దగ్గర ఇవన్నీ ఎడికేలు వచ్చినాయి ఒకసారి అడిగితే బాగుంటది. ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఇరవై మూడు ల్యాండ్ క్రూజర్స్ దాచిపెట్టిండు, ఒక్కొక్క దాని విలువ మూడు కోట్లు, మొత్తం కలిపితే డెబ్బై కోట్లు దగ్గర దగ్గర. ఇంకా అది బుల్లెట్ ప్రూఫ్లు చేస్తే వీళ్ళ వర్గానికి మూడోసారి ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ బయటికి తీద్దాం అనుకున్నాడంటే ఎవరో అధికారి వచ్చి రేవంత్ రెడ్డి గారు చెప్పిండట. మరి రేపు మా అబ్బాయి బయట పడితే ఇవన్నీ దొంగతనం పనులన్నీ కూడా చెప్పు ఒకసారి, మంచిగా ఉంటది. ఒక ఇవన్నీ మాట్లాడితే ఇజ్జత్ పోతుంది. ఇది నీ ముఖ్యమంత్రిది మస్తు అయింది, ఊకే తిని పండుకున్న టైంలో న్యూ ఇయర్ వచ్చింది, సెలబ్రేషన్ చేసుకోపోయి ఇంకా అట్లాంటివన్నీ అలవాట్లు ఉన్నాయి కదా.